ఈ మధ్య నెట్లో చాలా వైరల్ అవుతున్న కథ శాంతి మదన్ మోహన్ గారి కథ. ఇది మీడియాలో వచ్చినప్పుడు విని నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఇది ఒక్కరి సమస్యగా అనిపించటం లేదు, మొత్తం సమాజానికి సంబంధించిన సమస్య. హిందూ వివాహ వ్యవస్థ అనేది చాలా పటిష్టమైనదిగా పేరు పొందింది ప్రపంచం మొత్తంలో. హిందువులు వాళ్ళ వాళ్ళ కోరికలకు అనుగుణంగా వివాహం చేసుకుని ఆ వ్యవస్థకి గౌరవం తెచ్చారు చాలామంది ఇప్పుడు వరకు. అక్కడక్కడ కొన్ని లొసుగులు, కొన్ని పిట్టకథలు ఉంటాయి అనుకోండి. అయినప్పటికీ చాలామంది ఆ వ్యవస్థని గౌరవించి దానికి అనుగుణంగానే విలువల్ని కాపాడుతూ నైతికతకు అనుగుణంగా బతికేశారు. సో ఇప్పుడు ఈ కథ బయటకు వచ్చింది. ఈ వచ్చిన కథలో ప్రతి వాళ్ళు తమదైన శైలిలో తమదైన కథని ప్రజెంట్ చేస్తూ వచ్చారు. సమాజం నుంచి సానుభూతి కోరుకుంటూ విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తూ తమ అభిప్రాయాల్ని బయటికి చెప్పారు. మీడియా కూడా తనదైన శైలిలో వ్యాఖ్యానాలు చేయటం, విశ్లేషణలు చేయటం అన్నీ చేస్తుంది. బాధాకరమైన విషయం ఏంటంటే ఇందులో కొన్ని అంశాలు ఓవర్లుక్ చేయబడుతున్నాయి. ఉదాహరణకి వీళ్ళకి పుట్టిన పిల్లలు, ఈ గొడవలన్నీ రేపొద్దున వాళ్ళకి తెలిస్తే, ఒకవేళ ఇతరుల ద్వారా తెలిస్తే, మీడియా ద్వారా తెలిస్తే, ఈ వింత వింత విచిత్రమైన చదివి అయిష్టపడే రీతిలో వచ్చే కథనాలని విని వాళ్ళ మానసిక పరిస్థితి ఏ విధంగా మారుతుంది, వాళ్ళు ఎలా పెరిగి పెద్దయి సమాజాన్ని ఏ దృక్కోణంలో చూస్తారు, స్త్రీల పట్ల వాళ్ళ దృక్పథం ఏ విధంగా మారుతుంది, స్త్రీలను అసహించుకుంటారా, ద్వేషిస్తారా, ద్వేషించి నేరాలకు పాల్పడతారా, లేకపోతే నిరుత్సాహంతో నిర్లిప్తతో సమాజానికి పనికిరాని విధంగా మారిపోయి ఒక అస్తిత్వం లేకుండా ఈ ప్రపంచం నుంచి నిష్క్రమిస్తారా తెలియదు. సైకాలజిస్టులు చెప్పాలి ఇదంతా ఎటువంటి పరిణామం తీసుకోబోతుందో. ఈ పిల్లలు ఇలాంటి వాతావరణం మధ్య పుట్టి పెరిగి ఏమవుతారు, రేపొద్దున ఒక వంశం కొన్ని తరాలు ఏ విధంగా మారిపోబోతాయి దీనివల్ల అనేది ఆలోచించాల్సిన విషయం.
సమాజం అనేది మనిషి అనైతికత బారి పట్టకుండా హెచ్చరిస్తూ సన్మార్గంలోకి నెట్టడానికి మాత్రమే పనిచేయాలి. మనము సమాజంలో భాగమైనప్పుడు సమాజానికి అనుగుణమైన జీవనాన్నే మనం అవలంబించాలి. నాకు బట్టలు ఇప్పుకుని తిరగడం ఇష్టం కాబట్టి నేను నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగుతా అంటే అన్ని చోట్ల కుదరదు. మన స్వేచ్ఛకు ఒక పరిమితి ఉంటుంది, కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఎవరు ఎవరి ఇష్టం వచ్చినట్టు తిరగలేరు. అదే కనుక సాధ్యమై ప్రపంచం మొత్తం విశృంఖలంగా అవినీతిమయంగా బతికితే మనుషులు ఏమవుతారు? వాళ్ళ ఉనికి ఏమవుతుంది? మనుషుల మధ్య వరసలు, వావి వరసలు, సంబంధాలు ఏ విధంగా తయారవుతాయి? ఎవరు ఎవరికి ఏమైపోతారు అనే విధంగా సమాజం లోని వ్యక్తులు నడవడం అనేది చాలా అభ్యంతరకరమైన విషయం. ఈ పిల్లల గురించి ఎవరు పెద్ద సీరియస్గా మాట్లాడట్లా. కొంతమంది మదన్మోహన్ పక్షాన మాట్లాడితే, కొంతమంది శాంతి గారి పక్షాన మాట్లాడి స్త్రీకి స్త్రీయే శత్రువు, స్త్రీలు కూడా పోస్టులు పెడుతున్నారు అని అంటున్నారు. ఇప్పుడు ఈ మదన్మోహన్ గారి విషయంకి వస్తే ఆయన ఇప్పుడు బయటపడి మీడియాకి ఎక్కారు. నిజంగానే వాళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చేసి ఉంటే ఆయన ఏం చేసేవారు? మౌనంగా ఉండేవారా? దీన్ని మనం నీతి అందామా? ఆయన ఒక బాధ్యత గల ఉద్యోగి అని చెప్తున్నారు. అలాంటప్పుడు ఎక్కడో అవినీతి జరిగిందని ఆయన ఆరోపణ చేస్తున్నప్పుడు ఆ అవినీతిని బయటికి తేవాల్సిన బాధ్యత ఆయనకి లేదా? ఆయనకి కావలసిన డబ్బు ఇచ్చుంటే ఆయన కూతుర్ని తీసుకుని ఎటో వెళ్ళిపోయి ఏదో జీవితం గడిపేవారు. అప్పుడు మనకి కథ అంతా బయటకు వచ్చేది కాదు. అది ముందే ఎందుకు ఆయన బయటికి తేలేదు? ఆయన్ని మనం ఏ విధంగా ముద్ర వేయాలి? ఇప్పుడు శాంతి గారు తనకు అన్యాయం జరిగిందని, తను పలానా తెగ పలానా కులం వారు కాబట్టి విక్టిమైజ్ కాబడుతున్నానని అని అన్నారు. ఆవిడ పరంగా ఆలోచిస్తే విడాకులు తీసుకోలేదని వాళ్ళ ఆయన చెప్తున్నారు. విడాకులు తీసుకోకుండా ఇంకొక పెళ్ళైన వ్యక్తితో సహజీవనం చేయటం అనేది ఎంత సబబు? ఈ స్త్రీకి స్త్రీయే శత్రువు అని ఘోషించే సోకాళ్ళు వ్యక్తులందరూ ఇప్పుడు మరి సుభాష్తో ఈమె సహజీవనం నిజమైతే అతని భార్యకి జరిగిన అన్యాయం గురించి ఎవరు మాట్లాడరు? ఆవిడ స్త్రీ కాదా? ఆవిడికి మనోభావాలు ఉండవా? ఆవిడికి సంసారం అక్కర్లేదా?
సరే, ఇందులో విజయసాయిరెడ్డి గారి పాత్ర కూడా ఉన్నట్టుగా కథనాలు వస్తున్నాయి. ఒకవేళ అది నిజం కాని పక్షంలో అర్థం లేని ఆరోపణలు చేయటం వల్ల అతని కుటుంబం, అతని భార్య, పిల్లలు వాళ్ళు ఎలా బాధపడతారు? ఒకవేళ ఇదే నిజమైన పక్షంలో విజయసాయిరెడ్డి గారి భార్యకు కూడా అన్యాయం జరిగింది కదా, దాని గురించి ఎవరు మాట్లాడరే? ఆమె స్త్రీ కదా. ఈ సోకాళ్ళు స్త్రీవాదులంతా శాంతి పక్షాన చేరి గగ్గోలు పెట్టేవాళ్ళు మిగిలిన స్త్రీల గురించి ఎందుకు మాట్లాడరు? ఎక్కడో అవినీతి జరిగింది అని అంటున్నారు. ఆ అవినీతిని కేంద్రీకరించి ఎందుకు మాట్లాడరు జనాలు? ప్రస్తుతం చర్చించుకుంటుంది ఏంటంటే అనైతికత, అవినీతి గురించి చర్చించుకుంటున్నారు. ఆవిడ ఎలా చేసింది, ఇతను ఎలా చేశాడు, ఎలా అయిపోయింది, అలా చేయకూడదు. అసలు దీనికి అంతటికి కారణం డబ్బు. ఎక్కడో అవినీతి జరిగింది, ఆ డబ్బు ద్వారా వచ్చిన దీంతో రకరకాల పరిణామాలు సంభవించింది. దాని గురించి ఎవరు మాట్లాడాలి? ఆ అవినీతి ఎక్కడ జరిగింది, ఎంత జరిగింది? మదన్ మోహన్ గారి విషయానికి వస్తే శాంతి గారు విలాసం, ఆ భవంతులు, ఆ నగలు చూసినప్పుడు అవి మామూలు జీతం ద్వారా రావనే విషయం తెలియనంత అమాయకులు ఆయన. అప్పుడే తెలిసి ఉండాలి కదా ఎలా వస్తుంది ఇంత డబ్బు అని. ఇంతకుముందు మనకు సామెత ఉంది, తోటకూర నాడే చెప్పకపోతే అని. అలాగా మొదట్లోనే దీన్ని ఖండించుంటే మన ప్రయోజనం ఉండేదేమో. ఎందుకు ఊరుకున్నారు ఆయన? అంటే ఆయనకు కూడా అవినీతి సంపాదనలో ఇష్టమని తెలియదు. ఆ విషయం అసలు ఫోకస్లోకి రావటం లేదు. 2 కోట్ల 2.5 కోట్ల విలువ చేసే భవంతి ఆమె ఖరీదు చేశారు అని చెప్పి చెప్తున్నారు. మదన్మోహన్ గారు చెప్తున్నారు, రకరకాల వ్యక్తులు చెప్తున్నారు. ఇది ఒక సామాన్యమైన వ్యక్తి జీతంతో ఎన్నేళ్ళు పోగేస్తే అలాంటి భవంతి కొనగలరు? ప్రజలకు తెలియదా? జనాలకు తెలియదా? మదన్మోహన్ గారికి తెలియదా? లేకపోతే శాంతి గారికి తెలియదా? వీళ్ళందరూ సమాజం నుంచి జాలి, సింపతిని ఆశిస్తున్నారు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు హిందూ వ్యవస్థని తూట్లు బోడ్చేసి, అవహేళన చేసి దాన్ని ఒక ఇబ్బందికరమైన పరిస్థితిలోకి నెట్టిన వీళ్ళు మీడియా ముందుకొచ్చి నేను మోసపోయాను, నాకు బాధ జరిగింది, నాకు అన్యాయం జరిగింది అని చెప్పుకుంటున్నారు. పెళ్లి జరిగిన మొదటి నుంచి ఆ వివాహ బంధానికి గౌరవం లేకుండా వ్యవహరించడం ఎంతవరకు సబబు?
ఇద్దరు వ్యక్తులకి ఏదైనా వైరుధ్యం ఉన్నప్పుడు విడిపోయి ఎవరి జీవితం వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన రీతిలో గడపాలి. అంతేగాని ఇలా తమకు తోచిన రీతిలో తమకు తోచినట్టు విశృంఖలంగా బ్రతికేసి ఇప్పుడు నేను దెబ్బతిన్నాను అని సమాజం ముందుకు వచ్చే సమాజం వాళ్ళకి ఏ రీతిగా జాలి చూపించగలుగుతుంది, ఏ రీతిగా వాళ్ళని గౌరవించగలుగుతుంది అనేవాళ్ళు ఈ సోకాళ్ళు వ్యక్తులు ఆలోచించాలి. ఆ పిల్లల భవిష్యత్తు గురించి ఎవరు వాళ్ళకి అసలు ప్రేమ ఉన్నట్టే కనపట్లేదు పిల్లల మీద. నేను దెబ్బతిన్నాను, నాకు ఇదైంది, నీకు ఇదైంది అని ఈయన అంటున్నాడు. ఆమెమో నాకు ఆయనతో సంబంధం లేదు, నేను ఎవరికో కన్నాను, అది ఇది అని ఆవిడ అంటున్నా. అసలు ఒక వ్యవస్థలో పిల్లల్ని కంటానికి వాళ్ళని ఎలా పెంచాలి, వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలి అనే దానికి ఏమన్నా అర్థం ఉందా? లేకపోతే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కనేసి కుక్క పిల్లలు పంది పిల్లలు కన్నట్టు కనేసి రోడ్డు మీద పారేసి తర్వాత ఎవడో మనకేదో అన్యాయం చేశాడని రోడ్డుకి ఎక్కి గగ్గోలు పెట్టడం ఏమిటి? అసలు ఈ హిందూ వ్యవస్థ బంధం ఏంటి? దానికి ఉన్న గౌరవం ఏంటి? సమాజంలో దానికి ఉన్న విలువ ఏంటి? మనం ఏ దిశగా పయనిస్తున్నాం? సమాజ విచ్ఛిన్న దిశగా పయనిస్తున్నామా, లేకపోతే అవినీతి విశృంఖలత దిశగా పయనిస్తా సమాజాన్ని నిర్వీర్యం చేసి పడగొట్టే దిశగా పయనిస్తున్నామా? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. నాకు అనిపించేది ఏంటంటే ఇందులో ఎవరు సమాజం యొక్క సింపతికో లేకపోతే జాలికో అర్హులు కాదు. వాళ్ళు వివాహ బంధాన్ని అవహేళన చేశారు, అపహాస్యం చేశారు, గౌరవించాల ఆ బంధాన్ని, దానికి తగిన న్యాయం చేకూర్చాల. ఇందులో బలైపోయింది ఏంటంటే ఇందులో ఎవరైతే సంబంధాలు కలిగి ఉన్నారని చెప్పబడుతున్నారో వాళ్ళ యొక్క భార్యలు, వాళ్ళ పిల్లలు, ఈ మీడియా ముందుకు వచ్చిన వీళ్ళ పిల్లలు. రేపు పొద్దున వీళ్ళు ఎలాంటి పౌరులుగా తయారవుతారో చూడండి, ఆలోచించండి.